శ్రీదేవి.
వదిలేమ్మా, మైక్ వదిలే. ఏం చేస్తుంటావు ఇదే వ్యాపారం? ఎంత వస్తుందమ్మా రోజుకి?
నేను గుమాస్తాకి రావటమే, కొట్టు మాది కాదు.
కొట్టు మీద కాదు. ఎంత ఇస్తారు మీకు రోజుకి?
నేను నాకు 300 ఇస్తారు
ఉదయం ఎంతకు వస్తారు, సాయంత్రం ఎన్నింటికి వెళ్తారు?
పొద్దున పూట 7ంటికి వస్తా, సాయంత్రం 8ంటికి వెళ్ళిపోతా.
8ంటికి వెళ్తారా? భోజనం తెచ్చేసుకుంటారండి వచ్చేటప్పుడు? ఓకే, పెన్షన్ వస్తుందమ్మా మీకు? ఎంత ఇస్తున్నారమ్మా?
4000.
4000. ఇంతకుముందు ఎంత వచ్చేది?
ఇంతకు ముందా 2000, 3000 వచ్చేది.
3000 వచ్చేది. ఇప్పుడు చంద్రబాబు ఎక్కగానే 1000 రూపాయలు పెంచారా? ఎలా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
బాగానే అనిపిస్తుందా? గతంలో 3000 ఇచ్చేటప్పుడు బాగుందా, ఇప్పుడు 4000 ఇచ్చేటప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది అంతే.
అంటే ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత బాగానే ఉందా? టైంకి ఇస్తున్నారా మీకు పెన్షన్?
ఇంటికి తెచ్చి ఇస్తున్నారు.
ఇంటికి తెచ్చి ఇచ్చేస్తున్నారు. ఏమనిపిస్తుంది, జగన్ ప్రభుత్వం బాగుండేదా, ఉంటే బాగుంది అనిపిస్తుందా?
ఎవరు ఏమైందిలే, చంద్రబాబు నాయుడు బాగానే.
ఏమనుకున్నారు ప్రజలు? ఇక్కడ మార్కెట్కి వస్తుంటారు కదా, ఏమంటున్నారు?
ఏమంటలా బాగానే ఉంది అంటున్నారు.
బాగానే.
నా పేరు శ్రీధర్ అండి.
శ్రీధర్ గారు, ఇప్పుడు WhatsApp Governance అని లోకేష్ గారు తీసుకొచ్చారు కదా కాన్సెప్ట్, ఎట్లా ఉందండి వాట్సాప్ ద్వారా ఇన్ని సేవలు అనేది ప్రజలకు అందించడం?
చాలా ఉపయోగం ఉందండి. అది ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడుతుంది. ఎవరు ఆఫీస్కి వెళ్ళకుండా వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా చక్కగా ఇంటి దగ్గరే ఉండి ఉపయోగించుకునేటువంటి విధానం దాంట్లో ఉంది. ఎందుకంటే ఇవాళ వాట్సాప్ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. వాట్సాప్ అందరికీ తెలుసు. టెక్నికల్గా అవేర్నెస్ ఉన్నవాళ్లే, మీడియా గురించి తెలిసిన జనమే, తెలియని జనం ఎవరూ లేరు. అది అందరికీ ఉపయోగపడుతుంది. దాంట్లో ఎటువంటి లోటుపాట్లు లేవు.
అంటే ఇంతకు ముందు ఒక సర్టిఫికేట్ కావాలన్నా ఏదైనా చేయాలన్నా ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేది కదా, ఇప్పుడు ఇంటి వద్దకే డోర్ డెలివరీ.
దాన్ని అవును, ఇంటి వద్దకే పరిపాలన అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకుని లబ్ధి పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎలా ఉంది సార్ కూటమి గవర్నమెంట్ వచ్చి 8 నెలలు అయిందండి. 8 నెలల పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
పరిపాలన బాగుందండి, ప్రజలకి అందరికీ బాగానే ఉపయోగంగా ఉంది. జనంలో కూడా మంచి అవగాహనే ఉంది.
ఏ విధంగా మీరు బాగుందని చెప్తున్నారంటే మనం ఏదైనా ఒక పాయింట్ తీసుకుంటాం కదా,
ఏ విధంగా బాగుంది అంటే ఉచితాలు ఇవ్వకుండా జనాలకి చక్కగా మెరుగైనటువంటి పాలన అందించగలుగుతున్నారు.
అంటే ముఖ్యంగా డెవలప్మెంట్ చంద్రబాబు ఏం చెప్తున్నారంటే నా ప్రియారిటీ ఫస్ట్ డెవలప్మెంట్, తర్వాత సంక్షేమం చెప్తాము. డెవలప్మెంట్ రెండు కళ్ళు అని చెప్తున్నారు. ఫస్ట్ డెవలప్మెంట్ చేస్తే ఆర్థికంగా మనం అంటే గ్రోత్ అవుతాం కదా, దాని విధంగా మనం సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు అంటున్నారు. కరెక్ట్ అంటారు ఆ పాయింట్?
అవును, ఇవ్వచ్చు. ఫైనాన్షియల్ గ్రోత్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా ప్రతి సామాన్య మానవుడికి వాళ్ళు ఉపయోగపడగలుగుతారు.
ఐదేళ్ళు మరి రాష్ట్రం డెవలప్ అవుద్దా?
ఎలా చెప్పగలం? ఫ్యూచర్ మనం చెప్పలేం కదా, డెవలప్ అవ్వచ్చు.
అంటే చంద్రబాబు నాయుడు విజన్ 2047 అంటున్నాడు. మరి
బాగుంటుందండి, బాగుంటుంది.
వేణు అండి.
వేణు గారు ఏం చేస్తుంటారండి?
నేను మార్కెటింగ్ మేనేజర్.
సో రీసెంట్ గా Nara Lokesh గారు WhatsApp Governance అని చెప్పి తీసుకొచ్చారు, ఐడియా ఉంటుంది మీకు. అంటే వాట్సాప్ లో ఒక నెంబర్కి హాయ్ అని పెడితే చాలు గవర్నమెంట్ సర్వీసులు అన్ని కూడా అందులో ఓపెన్ అవుతున్నాయి. మనకి ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ సెలెక్ట్ చేసుకునే విధంగా దాన్ని తీర్చిదిద్దారు కదా. ఏమనిపిస్తుంది ఈ సర్వీస్ వల్ల ప్రజలకు ఉపయోగం ఉందంటారా?
అంటే వాళ్ళు పెట్టిన ఉద్దేశం అనేది మంచిదే, అది సక్రమంగా దాన్ని వాళ్ళు నిర్వహించగలిగితే చాలా మంచి ఆప్షన్ అది. ఎందుకంటే ఏ అవసరం ఉన్నా సరే అందులో హాయ్ అని పెట్టేసి వాళ్ళ ప్రాబ్లం తెలిపితే, ఫర్ ఎగ్జాంపుల్ మన దుర్గా గుడి ఉంది, దాన్ని కొంచెం టెలిగ్రామ్లో ఆయనకి చెప్పారు వాటర్ సమస్య అనగానే ఎమ్మనే స్పందించి దాన్ని ఎమ్మనే దాని ప్రాబ్లం తీర్చేశారు. అలాగే ఏ దాని మీద ఒక ఆఫీస్లో ఇబ్బంది ఉంది, ఒక లంచగొండి వ్యవహారం ఉంది, నన్ను ఇక్కడ డబ్బులు అడుగుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ఆఫీస్ చుట్టూ తిప్పుతున్నారు అని ఇలాంటి ఏమైనా సమస్య అనేది ఉంటే ఆ సమస్య మనం అందులో చెప్పినట్లయితే అది వాళ్ళు రిసీవ్ చేసుకొని అది ఆ ప్రాబ్లం సాల్వ్ చేయించగలిగితే అది మంచి ఉద్దేశం, మంచి ఆప్షన్, అది బాగుంటుంది.
కంప్లైంట్స్ ఫోల్డర్ కూడా అందులో ఉంది. కంప్లైంట్స్ కూడా మనం రైజ్ చేయొచ్చు. ఏ సంబంధిత ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ లో మనం కంప్లైంట్ చేయాలో అది కూడా ఆప్షన్ కూడా అందులో పెట్టారు.
అదే చెప్తున్నాను కదా, ఆప్షన్స్ అన్ని పెట్టినారు, బాగానే ఉంది. ఆ ఆప్షన్లో ఉన్నప్పుడు మనం ఏదైతే కంప్లైంట్ పెట్టినామో దాని మీద సరైన తీరులో వాళ్ళు స్పందించి దాని మీద యాక్షన్ తీసుకుంటే మంచిదే.
అంటే వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు మొన్న మాట్లాడుతూ కూడా ప్రస్తుతం రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉంది ఫైనాన్షియల్ గా. సో ప్రస్తుతం ఏవైతే అమరావతి ఫండ్స్ అలానే పోలవరం ఫండ్స్ వాటి వరకే వాడుతాను, సంక్షేమ పథకాలకు డైవర్ట్ చేయను గత ప్రభుత్వం మాదిరిగా. సో ఆటోమేటిక్ ఇన్కమ్ జనరేట్ అయిన తర్వాత నేను సంక్షేమ పథకాలు కూడా మెల్లగా ఇస్తాను. కరెక్ట్ అంటారా ఆ పాయింట్? ఫస్ట్ డెవలప్మెంట్ ప్రియారిటీ అంటారా?
ఫస్ట్ ఉన్న పబ్లిక్కి అంటే పని కావాలి. ఇప్పుడు ఇక్కడ ధనిక, పేద, మధ్యతరగతి అన్ని రకాల ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ అంటే ఓన్లీ ఎంప్లాయీస్ అనేది తీసేస్తే కూలీలు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు, రోజువారీ కూలీలు ఉన్నారు, ఇలా చాలామంది ఎక్కువ శాతం మనం ఉన్నారు. వాళ్ళకి పని కావాలి. ఎప్పుడైతే వాళ్ళకి పని దొరుకుతుందో వాళ్ళకి ఇన్కమ్ అనేది వస్తుంది. ఎప్పుడైతే వాళ్ళకి ఇన్కమ్ వస్తుందో ఆటోమేటిక్గా ఇన్కమ్ జనరేట్ అవుద్ది, అంటే బిజినెస్ అనేది జరుగుతుంది, తద్వారా అందరూ అభివృద్ధి జరుగుతుంది.
గ్యాస్ ఉచితంగా గ్యాస్ ఇస్తున్నాను అని చెప్పారు, వచ్చిందంటే గ్యాస్?
వచ్చిందండి, చాలా మందికి వచ్చింది. అంటే నేనేం లేను అందులో, నాకు అందులో
ఓకే ఓకే, అంటే మీకు కాకుండా మీకు తెలిసిన వాళ్ళకైనా అది ఆయన అమల్లోకి వచ్చింది.
వచ్చింది, అమల్లోకి వచ్చింది, ఆ పథకం అమల్లోకి వచ్చింది.
రోడ్లు గుంతలు పూడుస్తున్నా అన్నారండి, పూడ్చారంటే ఏమైనా ఆ పనులైనా ప్రోగ్రెస్ అయ్యి
జరుగుతుందండి, ప్యాచింగ్ వర్క్ జరుగుతున్నాయి. పూర్తి స్థాయిలో అయితే రోడ్లు వేయడం లేదు, కానీ ప్యాచింగ్ వర్క్ జరుగుతుంది,
ప్యాచింగ్ వర్క్ అదే గుంతలు పూడుస్తామని చెప్పారు వాళ్ళు.
అది జరుగుతుంది.